వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించాలి రాష్ట పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దళసరి అనసూయ తక్క విద్యార్థులతో కలిసి అల్పహారం చేసిన మంత్రి కలెక్టర్ గిరిజన సంక్షేమ షెడ్యూల్ కులముల బాలికల వసతి గృహాల సందర్శన హాస్టల్ల నిర్వహణ తీరుపై సంతృప్తి వెలుగుచ్చిన మంత్రి వసతి గృహాల్లో విద్యార్థులకు ప్రతిరోజు మెను ప్రకారం రుచికరమైన పౌష్టికాహారం అందించాలని రాష్ట్ర మంత్రి సీతక్క సూచించారు బుధవారం ములుగు జిల్లా కేంద్రంలోని గడిగడ్డ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ తో కలిసి సందర్శించారు ఈ సందర్భంగా మంత్రి సీతక్క విద్యార్థులతో మాట్లాడి వసతి సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు చదువు ఎలా సాగుతుందో అని విద్యార్థులను అడిగారు మంచి విద్యను అభ్యసించాలని సూచించారు భోజనం ఎలా ఉంది అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు అనుమతి లేకుండా విద్యార్థినులు బయటకు వెళ్తున్నారని వార్డెన్ను అడిగారు ఇస్తా ఉన్నారు మరి వాళ్ళు ఏమనుకుంటారు నా బిడ్డ బాగా చదువుకోండి పెద్ద జాబ్ చేస్తుంది అని మరి ఇక్కడ మీరు చదువుకుని టెన్త్ తర్వాత ఇంటికి అనుకో మళ్ళీ వాళ్ళకు భారం అయిపోతుంది టెన్త్ తర్వాత ఇంటర్కి వెళ్ళడం ఇంటర్లో కూడా ఏం సబ్జెక్ట్ ఏం సబ్జెక్ట్ తీసుకోవాలి ఏం సబ్జెక్ట్ తీసుకుంటే ఇప్పుడున్నటువంటి డిమాండ్కి అనుగుణంగా మనకు జాబ్స్ అవకాశాలు ఉంటాయి లేదా ఇట్లా కలెక్టర్ లాగా ఏమన్నా స్పెషలైజేషన్ చేసుకోవడము అట్లాంటిది కూడా మీరు సెలెక్ట్ చేసుకొని సబ్జెక్ట్ వారిగా కాన్సన్ట్రేట్ చేయండి ఇంకేమన్నా చెప్తారా మీరు నాకు పర్సనల్గా చెప్పాలంటే నేను పక్క తీసుకొని మాట్లాడతాను ఏమవసరంలే ఎప్పుడైనా మీరు ఆ ఇబ్బంది ఉంటే ఇక్కడే కదా మన క్యాంప్ ఆఫీస్ తెలుసా క్యాంప్ ఆఫీస్ నేను వారంలో రెండు రోజులే ఉంటాను ఉంటా ఎప్పుడైనా రావచ్చు అ చిన్న పిల్ల చిన్న చిన్న చిచి చిట్టి హా నేను కూడా నాలుగోంటున్నా రలేండి థర్డ్ క్లాస్ థర్డ్ క్లాస్ ఎక్కడ కూర్చోండి కూర్చో చిన్న ఎంత కర తోట ఫ్రెండ్ ఏ ఊరు మీది హ జాల వాల ఇట్లాన్నాయ నిదేవు ఈ కేశ ముప్పనిపల్లి అంత దూర చింత చిన్నగా భలే ముప్పనిపల్లి వారానికి ఒకసారి ఇక్కడ ఏమేమి సమస్యలున్నాయని ఏం కావాలి మీకు ఏం కావాలి చెప్పండి ఎట్లున్నది ఉందా ఎవరు బిడ్డారు మీ నాన్న పేరు చెప్పు ఎన్ని దోస్త ఎవరైనా వచ్చిందా నువ్వు ఒకదాని వచ్చినా ఒక్కదానివేనా ఇంత దూరం వచ్చినా అంటే రోడ్ అవుతాను రోడ్ ఇగుతానా రోడ్తా ఎస్టీసాయూడు మరింత దూరం వచ్చారు ఓకే మీదే ఊరు నచ్చిందా మీకు అక్క ఉన్నదా ఇల్లున్నదా అక్క చెల్ల ఉన్నోళ్ళు చిన్న చిన్న వాళ్ళు వచ్చారు మనకు ఓకే మంచిగా మేడం ఫుడ్ మంచిగా పెడుతుందా ఏమన్నా ఇంటికి అమ్మ గు అమ్మ గుర్తుకొస్తుందా మీ అక్క ఉన్నది కాబట్టి నీకేం బాధలేదు కదా మంచిగా అందరు కలిసి మీరు మీ అక్క వచ్చే సంవత్సరం వెళ్ళిపోతుంది వీళ్ళందరూ మీ అక్కలే అక్కరు మంచిగా కలిసిమెలిసి ఉండాలి సరేనా బాగా చదువుకోవాలి ఓకే నువ్వు ఎండి తర్వాత నువ్వు అందరూ తాగదు మంచిగా చదువుకోండి ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి చదువుకున్నా ఇదే అదే ఆరు టిఫిన్ చేద్దామా